అక్బరుద్దీన్ ఓవైసీ గారు చెప్పారు అందరూ అందరి సభ్యుల అభిప్రాయం కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేయడానికి సభ జరుగుతా ఉన్న సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు మరి ప్రస్తావన తీసుకొచ్చి హర్షం వ్యక్తం చేసి అనేక సంవత్సరాలుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్న ఒక వర్గానికి సంబంధించి మరి చెప్తా ఉన్న సందర్భంలో నేను గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం దయచేసి మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కు సంబంధించిన అంశం విషయంలో గౌరవ సభ్యులు కూడా రెండు నిమిషాలు వారు వారి అభిప్రాయాన్ని తెలియదలుచుకున్నారు దాంట్లో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం దాంట్లో మేము ఓపెన్ సార్ వీఆర్ ఓపెన్ అండ్ ఆల్సో సార్ దిస్ క్లాపింగ్ అండ్ ఆల్ అనేక సందర్భాలు చెప్పాం క్లాప్లు కొట్టుకుంటూ స్లోగన్ చేసుకుంటూ సీనియర్ శాసన సభ్యులు కూడా ఈ విధంగా చేయటం సరికాదు ఈరోజు గౌరవనీయులు రెండు అభిప్రాయాలు చెప్పారు సస్పెండ్ చేయాలని సస్పెండ్ చేయడానికి అది దట్ విల్ బి యూజ్ యాజ్ ఎ లాస్ట్ అండ్ లాస్ట్ అండ్ లాస్ట్ రిసార్ట్ ఎందుకంటే మెంబర్ అనేవారు ప్రజలకు సంబంధించి వారు వచ్చి ఇక్కడ కూర్చున్నారు వారు ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కి సంబంధించి కూడా వేదాభిప్రాయం ఉందంటే చెప్పుకోదలుచుకోవచ్చు మేము పెడతా ఉన్న యంగ్ యూనివర్సిటీకి సంబంధించిన దానిపైన కూడా అభిప్రాయం తెలియజేవచ్చు నేను ఐ రిక్వెస్ట్ హానరబల్ అక్బరుద్దీన్ సాబ్ బికాస్ ఇన్ ద బిల్ వీ షోన్ వాట్ కోర్సెస్ ఆర్ వీఆర్ గోయింగ్ టు స్టార్ట్ అండ్ వాట్ వుడ్ వాట్ వుడ్ బి ద ఫీ స్ట్రక్చర్ వాట్ విడ్ బి ద మాడ్యూల్స్ వి ఆల్రెడీ రిఫ్లెక్టెడ్ ఇన్ ద బిల్ సార్ ఎనీ సజెషన్స్ ఫ్రమ్ యువర్ సైడ్ ఈజ్ వెల్కమ్ ఎనభై పాయింట్ ఇయర్ ఇస్ సార్ లెట్ దమ్ గో టు బికాస్ సుప్రీంకోర్టుకు సంబంధించి గౌరవ సభ్యుల చాలా మంది కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కి సంబంధించిన వారి అభిప్రాయం తెలియజేయడానికి వారి కృతజ్ఞతలు తెలియడానికి తెలియజేయడానికి వారి హర్షం వ్యక్తం చేయడానికి అవకాశం ఏమని కోరుతాను సార్ ఇది చాలా అన్యాయం సార్ ఇది మెయిన్ అపోజిషన్ పార్టీగా ఉన్నటువంటి పొజిషన్ పొజిషన్లో ఉండి వారు బాధ్యుతంగా ప్రవర్తన చేస్తే బాగుంటుంది ఇది మంచి పద్ధతి కాదు నిన్న కూడా మీ ప్రవర్తన వల్ల మా అవకాశం పోగొట్టుకున్నాం మేము నిన్న మాట్లాడవలసినటువంటి నిన్న మీరు మీ వల్ల మేము మాట్లాడవలసినటువంటి అప్రాపరేషన్ బిల్ మాట్లాడలేకపోయినాం గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ధ్వంసం చేసిన రో ఆర్థిక వ్యవస్థను ఏ రకంగా ధ్వంసం చేసిన రో చెప్పుకునే అవకాశాన్ని ఇవ్వకుండా మీరు నిన్న మిమ్మల్ని అడ్డుకున్నారు ఈ రకమైనటువంటి పద్ధతి మంచిది కాదు ఈ సభ మీ కోసం నడుస్తలేదు ఈ సభ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం చూస్తా ఉన్నారు యావత్ తెలంగాణ ప్రజలు మనవైపు చూస్తా ఉన్నారు ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్న సమయంలో ఈరోజు మరి అమూల్యమైనటువంటి సమయాన్ని ఈ రకంగా వృధా చేయడం మంచిది కాదు దీని నేను ఈ రోజు పూర్తిగా ఖండిస్తా ఉన్నాం పూర్తిగా ఖండిస్తా ఉన్నాం ప్రతిపక్ష పాత్ర మీరు పోషిస్తే బాగుంటుంది ఇది మంచి పద్ధతి కాదు మేము మాట్లాడేటువంటి అవకాశాలు మాకు రావాలా మేము ఈ రోజు ఈ సభకు వచ్చాం రేపటితోటి చివరి రోజు ఉన్న ఈ రెండు రోజులు కూడా ప్రజా సమస్యలు మాట్లాడకుండా ప్రజా సమస్యలు మాట్లాడకుండా ఈరోజు అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు మీకేమైనా ఉంటే మీ సీట్లో కూర్చొని మీ మీ స్థలంలో కూర్చోండి మీరు మాట్లాడండి తప్ప ఈ రకంగా అడ్డుకోవడం అనేది మంచి పద్ధతి కాదు దయచేసి మిమ్మల్ని కొడతా ఉన్నాను మీరు మీ స్థలానికి వెళ్ళండి ఈ స్థలం అడ్డుకోవడం మంచిది కాదు మీకు ఇష్టం మీకు వాకౌట్ చేయండి కానీ స్టార్ట్ చేయడం మంచిది కాదు అని చెప్పి చర్య ఇస్తా ఉన్నాను థ్యాంక్ యూ అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు I, I I let's see